Dear friends and my dear students, welcome. పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా స్వాగతం. ఈరోజు మంచి విషయాలు మీకు చెప్పబోతున్నాను. ప్రభుత్వ పరంగా కొన్ని విషయాలు మనకి ఈరోజు సమాచారం లభించింది. ఆ విషయాలు ఏంటి, పదవ తరగతి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. వీడియో పూర్తిగా చూడండి. దాన్ని బట్టి మీరు ప్రణాళికాబద్ధంగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. SSC updates. Yes, we have updates from AP government. పదవ తరగతి ముఖ్య విషయాలు. మీకు ముఖ్య విషయాలు ఏముంటాయి? పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి, ఎన్ని పేపర్లు ఉంటాయి, దానికి ఎటువంటి సిలబస్ ఉంటుంది, తేదీలు ఎలా ప్రకటిస్తారు, ఇవన్నీ కూడా మీ ఆలోచనలు. వాటి కోసం కుతూహలంగా ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు జరిగిన ఒక ఆన్లైన్ మీటింగ్ ద్వారా అధికారులు ఈ విషయాన్ని స్పష్టం చేస్తారు. పబ్లిక్ పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి? సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో జరుగుతాయి. అయితే ఈ సంవత్సరం మే నెలలో జరుగుతాయి. మే నెలలో పబ్లిక్ పరీక్షలు జరుగుతాయి. అంటే ఏప్రిల్ 30వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా పాఠశాల జరుగుతుంది. అప్పటి వరకు కూడా పాఠాలు మీరు నేర్చుకుంటూ అలాగే పబ్లిక్ పరీక్షలకి రాయటానికి సిద్ధంగా ఉండాలి. మేలోనే ఖచ్చితంగా పరీక్షలు జరుగుతాయని స్పష్టంగా ప్రభుత్వం చెబుతోంది. తదుపరి, how many papers, 11 or 6? Here also clarity. ఇక్కడ ఎన్ని పేపర్లు అనే విషయంపై ఎంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. పత్రికల్లో కావచ్చు, సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, ఇన్ని పేపర్లు ఉంటాయి ఈ సంవత్సరం అని కొన్ని వార్తలు వచ్చాయి. అయితే అవన్నీ కూడా ఊహాజనితమని చెప్పారు. అధికారికంగా తాము ప్రకటిస్తామని వారు స్పష్టం చేశారు. అంటే దీని గురించి ఇంకా అధికారికంగా నిర్ణయం తీసుకోలేదు. సమాచారాన్ని తీసుకుని అధికారులందరూ ఒక చోట కూర్చుని తగిన నిర్ణయం తీసుకుంటారు. అలాగే మోడల్ పేపర్లు కూడా అప్పుడే రిలీజ్ చేస్తారు. కాబట్టి మీరు దీని గురించి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, ఆందోళన చెందవద్దు. కొద్ది రోజుల్లోనే మీకు ఈ విషయాన్ని తెలియజేస్తారు. వెంటనే మీకు మోడల్ పేపర్లు అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. అంతవరకు మీ ప్రిపరేషన్లో మీరుండండి. నెక్స్ట్, ఇక సిలబస్ ఇది చాలా ప్రముఖమైంది. సిలబస్ ఆల్రెడీ మీకు చెప్పారు, రిలీజ్ చేశారు. అంటే ఆయా సబ్జెక్టులను బట్టి 30% నుంచి 50% వరకు సిలబస్ తగ్గించారు ఈ సంవత్సరం మేరకు. వాటిలో ఆప్షనల్ ఐచ్ఛికంగా చదివేవి అనేవి ఇవ్వడం జరిగింది చాలా క్లారిటీగా. అంటే స్కూల్లో నేర్చుకునేవి, ఇంటి దగ్గర నేర్చుకునేవి, మూడోది ఐచ్ఛికంగా నేర్చుకునేవి అని 3 కాలమ్స్ పెట్టి మనకు సిలబస్ ఇచ్చారు. ఇది మీ యొక్క సబ్జెక్ట్ టీచర్సు ఇప్పటికే ఇచ్చి ఉంటారు. అధికారికంగా మళ్ళీ కూడా ఈ సిలబస్ సంబంధించి ఆయా జిల్లా విద్యాశాఖ అధికారుల ద్వారా పకడ్బందీగా మళ్ళీ ఈ యొక్క అకాడమిక్ క్యాలెండర్ని, ఆ సిలబస్ని రిలీజ్ చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు వచ్చిన సిలబస్ ఏదైతే ఉందో ఐచ్ఛికంగా అంటే అవి కేవలం నేర్చుకోవడం కోసమే, వాటి నుంచి ఎటువంటి ప్రశ్నలు రావని ప్రభుత్వం స్పష్టంగా చెప్పి ఉంది. SCERT director గారు ఈ విషయాన్ని మనకి తెలియజేశారు. అంటే ఆప్షనల్గా ఏవైతే నేర్చుకుంటారో వాటి నుంచి ప్రశ్నలు రావు, మిగతాయి మాత్రం వస్తాయి అని చెప్పడం జరిగింది. అయితే వారు సజెస్ట్ చేసింది ఏంటంటే, రేపు ఇంటర్మీడియట్ వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్ పరంగా ప్రిపేర్ అయ్యే వారు ఉంటారు కాబట్టి ఆప్షనల్గా ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నేర్చుకోండి, అది మీకు భవిష్యత్తులో బాగా ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. నిజమే, మీరు సిలబస్లో లేవు కదా అని వాటిని పక్కన పెట్టకుండా మీకు వీలైన సమయంలో అవి కూడా టచ్ చేస్తూ నేర్చుకునే ప్రయత్నం మీరు చేయాలి. అది సిలబస్ సంబంధించి. అంటే ఆప్షనల్లో ఉండే కాన్సెప్ట్ నుంచి ఎటువంటి ప్రశ్నలు రావు. ఇక సెలవులకు సంబంధించి కూడా మీకు అందరికీ చెప్పడం జరిగింది, ఉపాధ్యాయులకు విద్యార్థులకు కూడా. ఇక్కడ జనవరి నుంచి ఏప్రిల్ వరకు పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి, ఏవైతే పండుగలు ఉంటాయో అవన్నీ కూడా. సంక్రాంతి పండుగ మాత్రం సెలవులు కుదించారు, 3 సెలవులే ఉంటాయి. భోగి, సంక్రాంతి, కనుమ, ఆ 3 సెలవులు ఇవ్వడం జరిగింది. అలాగే ఆదివారాలు ఎలాగో సెలవు వస్తాయి. అయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు రెండో శనివారం యథాతథంగా సెలవులు ఉంటాయి. ఇవి సెలవులకు సంబంధించి. మిగతా అన్ని రోజులు కూడా పాఠశాల నడుస్తుంది. కాబట్టి మీరు చక్కగా పాఠశాలలో ప్రత్యక్షంగా అలాగే ఆన్లైన్ తరగతులతో చక్కగా పాఠాలు నేర్చుకుని మీరు పబ్లిక్ పరీక్షలకు సిద్ధం కావాలని కోరుకుంటున్నాను. All the best. ఈ వీడియో మీ స్నేహితులు కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you very much.